Degree లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Yeah, good morning all of you. Hello, my voice is clear? Voice వినపడుతుందమ్మా? క్లియరా?
Yes, sir.
Yeah guys, so today SAP FICOలో dunning concept అంటే ఏంటి, dunning కాన్సెప్ట్ ఎందుకు యూజ్ చేస్తారు, దీనివల్ల యూజెస్ ఏంటి అనేది క్లియర్ కట్గా today theory or configuration steps గురించి క్లియర్గా డిస్కషన్ చేద్దాం. అసలు ఎందుకు యూజ్ చేయాలి dunning కాన్సెప్ట్ని అనేది కూడా మనం తెలుసుకుందాం. ప్రజెంట్ పీపీటీ కనబడుతుందమ్మా? Please confirm. క్లియరా?
Yes, sir.
Yeah, done guys. చూడండి, Dunning plays a vital role in accounts receivables. Dunning is similar to reminder notice to our business partners for their overdue open items or outstanding balances. Dunning letter summarizes overdue invoices, record and asks us for payment to be made. We configure dunning program for accounts receivables and accounts payable. So FBMP, dunning procedure, dunning level, dunning areas. ఈ dunning కాన్సెప్ట్ అనేది ఎక్కువగా అకౌంట్స్ రిసీవబుల్స్కి యూజ్ చేస్తాం. మన బిజినెస్ ఒక కస్టమర్కి స్టాక్ ఆర్ గుడ్స్ సేల్ చేస్తుంది. సేల్ చేసిన తర్వాత అప్పుగా క్రెడిట్కి సేల్ చేస్తుంది. సేల్ చేసిన తర్వాత అతను మనకు డబ్బులు కట్టాలి.
సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక లిమిటేషన్, ఒక టైం అనేది పెడతాం. మనం సేల్ చేసిన తర్వాత 1 మంత్ తర్వాత మీరు ఇమీడియట్గా అమౌంట్ పే చేయాలి, లేదంటే ఛార్జెస్ వేస్తాము, లేదంటే నోటీసులు పంపిస్తాము, మీకు రిమైండర్ నోటీస్ లాగా గుర్తు చేస్తాము, నెల నెల మీరు ఇంత పే చేయాలి అనేసి. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మన ఈఎంఐస్లో ఏదైనా బైక్స్ కానీ మొబైల్స్ కానీ కొన్నప్పుడు మంత్ ఎండింగ్లో మీరు గమనించినట్లయితే 1 డే బిఫోర్ కానీ ఆఫ్టర్ కానీ మీకు రిమైండర్ నోటీసులు వస్తాయి బజాజ్ నుంచి, మీరు ఇంత అమౌంట్ పే చేయాలి, రెడీ చేసి పెట్టుకోండి మీ అకౌంట్లో అని. అట్లా ఒక కస్టమర్కి మనం సేల్ చేసిన తర్వాత అతనికి రిమైండర్ చేస్తాం మనం, మీరు మా దగ్గర సేల్ చేశారు, స్టాక్ ఆర్ గుడ్స్ పర్చేజ్ చేశారు, మీరు ఇంత అమౌంట్ ఇవ్వాలి అని అతనికి గుర్తు చేయడం. అలా మ్యాక్సిమం మనం ఎన్ని నోటీసుల వరకు జనరేట్ చేయొచ్చు, మినిమం ఎన్ని పంపించచ్చు అనేది ఇక్కడ concept. Overdue or open items or outstanding balances ఎవరికైతే ఉన్నాయో వారికి మనం సెండ్ చేస్తాం. ఓకే, ఇది ఎక్కువగా అకౌంట్స్ పేయబుల్ కంటే అకౌంట్స్ రిసీవబుల్స్కి యూజ్ చేస్తాం. ఇది FBMPలో మనం కాన్ఫిగరేషన్ చేస్తాం. దీంట్లో ఇంపార్టెంట్ ప్రొసీజర్, లెవెల్, ఏరియాస్, ఇవి మూడు ఇంపార్టెంట్. వీటిని కరెక్ట్గా మనం కాన్ఫిగరేషన్ చేయాలి. సో దీంట్లో first one dunning procedure, dunning levels, charges, minimum amounts, dunning text, environment. First మనం చెప్తాం. సో మనము నోటీసులు పంపిస్తాం, ఎన్ని పంపిస్తాం, లేదంటే వినలేదు అప్పటికి కూడా అంటే ఎలా ఎంత ఛార్జెస్ చేస్తాం, అప్పుడు వినలేదంటే మనం లీగల్ నోటీసులు పంపిస్తామా లేదా అనేది కూడా మనం చూస్తాం. చూడండి, dunning ప్రొసీజర్ అంటే controls the path of dunning to the customer or vendor through the system. Dunning procedure అనేది కస్టమర్స్ని వెండర్స్ని బ్యాక్ ఎండ్లో కంట్రోల్ చేస్తుంది. ఒక ఇన్వాయిస్ క్లియర్ అవ్వాలి అంటే బ్యాక్ ఎండ్లో dunning ప్రొసీజర్ని అసైన్ చేయాలి, లేకుంటే క్లియర్ అవ్వదు. dunning లెవెల్స్ అంటే నోటీసులు మ్యాక్సిమం 9 dunning లెవెల్స్ సెండ్ చేయొచ్చు, మినిమం 4 dunning లెవెల్స్ వరకే యాక్సెప్టబుల్. ఒక కస్టమర్కి మన బిజినెస్ 9 dunning నోటీసులు పంపించచ్చు, అంటే 9 dunning నోటీసులు సెండ్ చేయొచ్చు, రిమైండర్ నోటీసులు. అలా ఎక్కువ చేశారంటే కస్టమర్ని మనం లాస్ అవుతాం, కాబట్టి మినిమం 4 dunning నోటీసుల వరకే సెండ్ చేస్తాం. Dunning areas, so client, company, company code which we are working or dunning program. ఈ ఏరియాస్ అనేది సెటప్ చేయాలి. ప్రొసీజర్ లెవెల్స్ క్రియేట్ చేసిన తర్వాత బ్యాకెండ్లో పలానా కంపెనీ కోడ్కి పలానా గ్రూప్ ఆఫ్ కంపెనీ కింద ఈ ఏరియాస్ ఉన్నాయని, క్లయింట్స్ ఉన్నారనేసి మనము సెటప్ చేసుకోవాలి. Dunning intervals, grace period 3 days. ప్రతి ఒక్కరి అకౌంట్లో శాలరీ అనేది 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపల పడుతుంది.
అది అందరికీ తెలుసు. ఎవరైనా కూడా ఇప్పుడు ఈఎంఐలు ఏవైనా కూడా ఇమీడియట్గా 1వ తారీఖునే కట్టబో, 1 నుంచి 5వ తారీఖు లోపల నీ అకౌంట్లో డబ్బులు ఉండాలి. ఆ 1 నుంచి 5వ తారీఖు లోపల ఎప్పుడైనా నీ ఈఎంఐ కట్టవచ్చు. అంటే 1 నుంచి ఒక 3 డేస్ అంటే గ్రేస్ పీరియడ్స్ అనమాట. 3 డేస్ వరకు ఇస్తారు. ఆ లోపల నువ్వు అమౌంట్ రెడీ చేసి పెట్టుకోవాలి. నోటీస్కి నోటీస్కి మధ్య గ్యాప్ ఎంత ఉండాలి అంటే 10 డేస్ ఉండాలి. నువ్వు ఈరోజు 3వ తారీఖున ఒక నోటీస్ పంపించావు కస్టమర్కి, మళ్ళీ 13వ తారీఖున, మళ్ళీ 23వ తారీఖున, తర్వాత నెక్స్ట్ మంత్ 3వ తారీఖున, అలా 4 dunning నోటీసుల వరకు పంపించచ్చు. అప్పుడు వినలేదంటే ఛార్జెస్ వేస్తాం నోటీస్ మీద. అప్పుడు వినలేదంటే ఇంట్రెస్ట్ కూడా వేస్తాం. అప్పుడు వినలేదు అంటే లీగల్ నోటీసులు పంపిస్తాం కస్టమర్కి. స్టాక్ తీసుకున్నాడు కానీ పేమెంట్ చేయట్లేదు అనేసి. సో dunning సిస్టమ్ ఏమేమి కవర్ చేస్తుంది సినారియోస్ అంటే open AR invoices including invoices that are partially credited or partially paid. మనం స్టాండర్డ్, రెసిడ్యువల్, పార్షియల్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఇది యాక్సెప్ట్ చేస్తుంది ఇన్స్టాల్మెంట్స్ రూపంలో. క్రెడిట్ మెమోస్ కూడా మనం దీంట్లో అప్లై చేయొచ్చు. డౌన్ పేమెంట్స్ కూడా దీన్ని క్లియర్ చేయొచ్చు. మీకు ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ అడిగినప్పుడు చెప్పాలి, dunning లో ఎలాంటి సినారియోస్ మీరు ఫేస్ చేశారు, partially credited, partially paid, invoices that include installments, AR credit memos, down payments కూడా క్లియర్ చేయొచ్చు అని చెప్పాలి. Important points. Dunning key మనం చెప్పాం కస్టమర్కి 4 dunning నోటీసులు పంపించచ్చు అని. వాళ్ళు 2 dunning నోటీస్ లోపల అమౌంట్ పే చేశారనుకోండి, సో నెక్స్ట్ వెళ్లకుండా స్టాప్ చేయొచ్చు. Dunning block, regular customer. So అతను రెగ్యులర్ కస్టమర్, మనకి బాగానే అమౌంట్ పే చేస్తున్నాడు, బాగానే ఉంది. సమ్ టైమ్స్ ఏదో కొంచెం పే చేయలేకపోయాడు, లేట్ పంపించాడు. అలాంటప్పుడు అతనికి నోటీసులు వెళ్లకుండా మనం స్టాప్ చేయొచ్చు. dunning బ్లాక్ చేయొచ్చు, అతనికి నోటీసులు వెళ్లకుండా కస్టమర్ మాస్టర్ డేటాలో బ్లాక్ చేయొచ్చు. దీనికి సంబంధించిన configuration steps: procedure FBMP, customer changes XD02, customer invoice posting FB70, credit memo FB75, customer line item display FBL5N, dunning run F150. ఇప్పుడు టోటల్గా FBMPలోనే మనం కాన్ఫిగరేషన్ అంతా చేస్తాం. ఓకే, సో SAP open చేస్తున్నాను.
Next one వచ్చేసి FBMP. టోటల్గా FBMP కాన్ఫిగరేషన్లోనే మనం అంతా చేయాల్సి వస్తుంది. FBMP. Okay, new procedure. మన కంపెనీ కోడ్ ఏంది? KL1 కదా, KAL1. Dunning procedure for KAL1. Dunning interval in days, maximum నోటీస్కి నోటీస్కి 10 days gap ఉంటుంది. నెంబర్ ఆఫ్ dunning లెవెల్స్ ఎన్ని సెండ్ చేయొచ్చు? 4 సెండ్ చేయొచ్చు. So line item grace periods, okay, 3 days ఉంటుంది. ఇంట్రెస్ట్ ఇండికేటర్ 1 స్టాండర్డ్ అనమాట, minimum 1%. Standard transaction dunning tick mark పెట్టుకోండి. Reference dunning procedure for texts, ఆ పైన మన కంపెనీ కోడ్ ఏదైతే ఉందో అదే ఇక్కడ తీసేసుకుంటుంది. ఎంటర్ ఇవ్వండి. చూసారా, ఆటోమేటిక్గా తీసుకుంది. కంపెనీ కోడ్ ఏదైతే ఉందో ఈ dunning ప్రొసీజర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ dunning ప్రొసీజర్ని బ్యాక్ ఎండ్లో అసైన్ చేస్తాం, ఓకే, కస్టమర్కి. యా, సో ఎంటర్. తర్వాత dunning లెవెల్స్లోకి వెళ్ళాలి. Dunning లెవెల్స్ చూడండి. ఫస్ట్ dunning నోటీస్ 3వ తారీఖున, సెకండ్ dunning నోటీస్ 13వ తారీఖున, థర్డ్ dunning నోటీస్ 23వ తారీఖున, fourth dunning notice next month 3వ తారీఖున. 10 days above ఉండొచ్చు, 10 days below మాత్రం ఉండకూడదు. ఓకే, ఎన్ని నోటీసుల నుంచి మీరు ఇంట్రెస్ట్ క్యాలిక్యులేషన్ చేయాలనుకుంటున్నారు? ఒకటే ఫస్ట్ ఇన్వాయిసా, సెకండ్ ఇన్వాయిసా, థర్డ్ ఇన్వాయిసా, ఫోర్త్ ఇన్వాయిసా? సో థర్డ్ ఇన్వాయిస్ లేదా ఫోర్త్ ఇన్వాయిస్ మీ చాయిస్. Dunning లెవెల్. తర్వాత ప్రింట్, మీరు నోటీసులు అన్ని ప్రింట్లు మీకు కావాలా నోటీసులు అనుకుంటే అన్నింటినీ టిక్ మార్క్ పెట్టుకోవచ్చు. ఇలా చూడండి, ఇక్కడ dunning లీగల్ కూడా, ఒకవేళ లీగల్గా ప్రొసీడ్ అవ్వాలనుకుంటే దీన్ని కూడా టిక్ మార్క్ పెట్టుకోవచ్చు. Present no need. Charges, currency INR.
చూడండి, notice 1, notice 2, notice 3, notice 4. Dunning charges first notice మీద 100 రూపీస్, సెకండ్ నోటీస్ మీద 200, థర్డ్ నోటీస్ మీద 300, ఫోర్త్ నోటీస్ మీద 400. అంటే వాళ్ళు అప్పటికి ఇవ్వలేదు అంటే ఫస్ట్ dunning ఛార్జెస్ వేస్తాం. 100, 200, 300, 400, enter. Okay, ఇలా అప్పుడు కూడా వినలేదు అంటే నెక్స్ట్ ఏం చేస్తాం? Minimum amounts, minimum amount for interest. Okay, currency INR 1, 2, 3, 4. Interest వచ్చేసి పర్సంటేజ్ రూపంలో కాకుండా అమౌంట్ రూపంలో 25, 50, 75, 100 చార్జ్ చేస్తాం. ఫస్ట్ చార్జెస్ వేసాం, మళ్ళీ ఎక్స్ట్రా కూడా అప్పుడు కూడా పే చేయలేదంటే మినిమం అమౌంట్ మీద ఇంట్రెస్ట్ కూడా మనమే మాన్యువల్గా ఇస్తాం. సో తర్వాత నెక్స్ట్, ఓకే చూడండి, 1 2 3 4 F150_BE_DUNN_01. ఇది ప్రీ డిఫైన్డ్, మనం ప్రాక్టీస్ చేసుకోవడానికి మనకి SAP వాళ్ళు ఇచ్చింది ప్రీ డిఫైన్డ్ చూసుకోవడానికి. రియల్ టైంలో దీనికి రిలేటెడ్గా వేరుగా ఉంటుంది. ఓకే, ఎంటర్. ఓకే, సో తర్వాత dunning text, company code KAL1. చూడండి, dunning అనేది కస్టమర్కి ఎలిజిబిలిటీ అవుతుంది, వెండర్కి ఎలిజిబిలిటీ అవుతుంది, బట్ ఎక్కువగా కస్టమర్కి యూజ్ చేస్తారు దీన్ని. ఓకే, ఇలా షో చేస్తుంది. చేసిన తర్వాత న్యూ కంపెనీ కోడ్లోకి వెళ్ళి మన కంపెనీ కోడ్ ఇవ్వాలి, KAL1, enter. చూడండి, dunning by dunning area, separate notice for dunning level, ఈ రెండింటిని టిక్ మార్క్ పెట్టుకోవాలి. అంటే పర్టికులర్గా మనం ఏ కంపెనీ కోడ్కి చేస్తున్నామని తెలియాలి కదా, ఏ క్లయింట్కి చేస్తున్నామని తెలియాలి కదా. సో కాబట్టి ఇది ఏ దానికి రెఫరెన్స్, ఏ దానికి లింక్ అయ్యి ఉందని తెలియాలి కోసం ఈ dunning ఏరియాస్ని టిక్ మార్క్ పెట్టుకోవాలి. ఇలా ఇచ్చి సేవ్ చేయాలి.
Dunning configuration. So అలా సేవ్ చేసిన తర్వాత మళ్ళీ ఈ ప్లేస్లోకి వస్తుంది. అప్పుడు మనం dunning టెక్స్ట్లోకి వెళ్ళాలి మళ్ళీ ఒకసారి. సో అప్పుడు మనం టెక్స్ట్ ఇవ్వాలి ఇక్కడ. మీకు ఇలాగా చాలా మందికి చెప్పి ఉంటాను కాబట్టి ఇక్కడ డిఫాల్ట్గా ఉంటాయి నాకు, మీరు అక్కడ టైప్ చేయండి. ఎంటర్. బ్యాక్ వచ్చేయండి. ఓకే, ఇప్పుడు డన్నింగ్లో స్పెషల్ జిఎల్ ట్రాన్సాక్షన్స్ కూడా అంటే డౌన్ పేమెంట్స్ కూడా చేయొచ్చు అని చెప్పారు. ఇక్కడ స్టాండర్డ్ ట్రాన్సాక్షన్ dunning కింద dunning స్పెషల్ జిఎల్ ట్రాన్సాక్షన్ కనబడుతుంది. ఇది మనం టిక్ మార్క్ పెట్టుకోలేదు. సో ఇప్పుడు మనం ఇక్కడ స్పెషల్ జిఎల్ ఇండికేటర్లోకి వెళ్తే కస్టమర్కి ఎలిజిబిలిటీ అవుతుంది, వెండర్కి ఎలిజిబిలిటీ అవుతుంది. ఇక్కడ మనం టిక్ మార్క్ పెట్టామంటే ఆటోమేటిక్గా బయట కూడా అది యాక్సెప్ట్ అవుతుంది. Down payments F, down payments F. Back వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత టిక్ మార్క్ ఆటోమేటిక్గా అదే తీసుకొని చూడండి. ఈవెన్ క్రెడిట్ మెమోస్ కూడా మనము బ్యాలెన్స్ చేయొచ్చు. ఇది టిక్ మార్క్ పెట్టుకుని లాస్ట్లో మళ్ళీ ఒకసారి ఫైనల్గా సేవ్ చేయొచ్చు. Dunning procedure KAL1 was saved. అక్కడికి ఫస్ట్ మనకి కాన్ఫిగరేషన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. KAL1 configuration మొత్తం కంప్లీట్ అయిపోయింది. దీన్ని ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఫస్ట్ మనం dunning ప్రొసీజర్ చేసాం, తర్వాత dunning లెవెల్స్ని కంప్లీట్ చేసాం, తర్వాత చార్జెస్ నోటీసెస్ మీద చార్జెస్ని డిఫైన్ చేసాం. ఆ చార్జెస్తో పాటు minimum amounts like interest కూడా చార్జ్ చేయడం జరిగింది. తర్వాత టెక్స్ట్ కస్టమర్స్కి వెండర్కి సింక్ అయ్యే విధంగా టెక్స్ట్ కూడా టైప్ చేయడం జరిగింది. తర్వాత సేవ్ చేసాం. ఇది full fledged configuration. Total configuration మనం క్లియర్గా చేసేసాం. ఓకే, ఇప్పుడు ఈ dunning ప్రొసీజర్ ఏదైతే ఉందో మనకి కస్టమర్కి బ్యాక్ ఎండ్లో అసైన్ చేయాలి. XD02 XD02లోకి వెళ్ళి మన కంపెనీ కోడ్ ఇచ్చేసి Kalyan Private Limited. Enter. Company code data, payment transactions, correspondency. చూసారా, ఇక్కడ బ్యాక్ ఎండ్లో dunning ప్రొసీజర్ చేయాలి. ఇప్పుడు నువ్వు క్రియేట్ చేసావు కదా, అది ఈ ప్లేస్లోకి వచ్చి ఉంటుంది. వచ్చిందా? Dunning procedure for KL1. మరి dunning బ్లాక్ అంటే ఇక్కడ ఉంటుందమ్మా. నువ్వు అన్ని లెవెల్స్ జనరేట్ చేసిన తర్వాత dunning లెవెల్స్ 4 ఇక్కడ కనబడతాయి. సేవ్. ఇలా ఎంతమంది కస్టమర్స్ ఉంటే అంతమందికి నువ్వు dunning ప్రొసీజర్ బ్యాక్ ఎండ్లో ఇచ్చుకోవాలి. Okay, clear. ఇలా ఈ విధంగా మనం configuration, back end setup, okay, క్లియర్గా చేసేసాం. ఇది ఫుల్ కాన్ఫిగరేషన్. దీన్ని మనం ఫుల్ కాన్ఫిగరేషన్ అని చెప్తాం.